మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎంతోమంది దర్శకులు, నిర్మాతలు, యాక్టర్లు, సింగర్సు, లిరిక్ రైటర్సు వీళ్ళందరూ కూడా తమ సినిమా పేరునే ఇంటి పేరుగా మార్చుకున్న వారు ఉన్నారు. వారిలో కొంతమంది గురించి ఇప్పుడు చూద్దాం. 1982లో రిలీజ్ అయిన శుభలేఖ సినిమాని తన ఇంటి పేరుగా మార్చుకున్నారు శుభలేఖ సుధాకర్ గారు. 1985వ సంవత్సరంలో విడుదలైన వందే మాతరం సినిమాకి సంగీత దర్శకత్వం వహించిన శ్రీనివాస్ గారు తమ ఇంటి పేరుగా వందే మాతరంని చేర్చుకొని వందే మాతరం శ్రీనివాస్గా మారారు. 1986లో రిలీజ్ అయిన సిరివెన్నెల సినిమాకి పాటలని రాసిన సీతారామశాస్త్రి గారు తన ఇంటి పేరుగా సిరివెన్నెలని చేర్చుకొని సిరివెన్నెల సీతారామశాస్త్రిగా మారారు. 1987వ సంవత్సరంలో రిలీజ్ అయిన ఆహుతి సినిమాలో నటించిన ప్రసాద్ గారు తమ ఇంటి పేరుగా ఆహుతిని చేర్చుకొని ఆహుతి ప్రసాద్గా మారారు. 1990లో రిలీజ్ అయిన అంకుశం సినిమాలో విలన్ క్యారెక్టర్ చేసిన రామిరెడ్డి గారు తమ ఇంటి పేరుగా అంకుశాన్ని చేర్చుకొని అంకుశం రామిరెడ్డిగా మారారు. 2002లో రవిబాబు డైరెక్షన్లో రిలీజ్ అయిన అల్లరి సినిమాలో నటించిన ఈవివి సత్యనారాయణ గారి కొడుకు నరేష్ గారు తమ సినిమా పేరునే ఇంటి పేరుగా మార్చుకొని అల్లరి నరేష్గా మారారు. 2003లో రిలీజ్ అయిన దిల్ సినిమాని నిర్మించిన ప్రముఖ నిర్మాత రాజు గారు తమ సినిమా పేరునే ఇంటి పేరుగా మార్చుకొని దిల్ రాజుగా మారారు. 2005లో దేవాకట్ట దర్శకత్వంలో రిలీజ్ అయిన వెన్నెల సినిమాలో నటించిన ప్రముఖ కమీడియన్ కిషోర్ గారు తమ సినిమా పేరునే ఇంటి పేరుగా మార్చుకొని వెన్నెల కిషోర్గా మారారు. మరి ఇదే విధంగా సినిమా పేరుని ఇంటి పేరుగా మార్చుకున్న సినీ ప్రముఖులు ఎవరైనా మీకు తెలిసి ఉంటే వారి పేర్లని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని like, share అండ్ సబ్స్క్రైబ్ చేయండి.